మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Warangal Kakatiya University క్యాంపస్ లో ర్యాగింగ్ వ్యవహారం కలకలంగా మారింది. యూనివర్సిటీ లేడీస్ హాస్టల్లో పరిచయ కార్యక్రమం పేరున సీనియర్ విద్యార్థినీలు జూనియర్లను ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఈ సమయంలో వెకిలి చేష్టలకు పాల్పడటంతో అది కాస్త వివాదంగా మారింది. యూనివర్సిటీ ఉన్నతాధికారుల దృష్టి దాకా వెళ్లటం జరిగింది. దీంతో వెంటనే అప్రమత్తమైన అధికారులు ర్యాగింగ్ ఘటనపై విచారణ చేసి ర్యాగింగ్ కి పాల్పడిన మొత్తం ఎనభై ఒకటి మంది అమ్మాయిలపై వారం రోజుల పాటు సస్పెన్షన్ వేటు వేశారు. సస్పెన్షన్ కి గురైన వారిలో పీజీ స్టూడెంట్స్ ఇరవై ఎనిమిది మంది, కామర్స్ స్టూడెంట్స్ ఇరవై ఎనిమిది మంది, ఎకనామిక్స్ చదువుతున్న ఇరవై ఐదు మంది, జువాలజీ సెకండ్ ఇయర్ విద్యార్థినీలు ఉన్నారు. కాకతీయ యూనివర్సిటీలో విద్యార్థినీలకు ఐదు హాస్టల్స్ ఏర్పాటు చేశారు. ఈ హాస్టల్లో ఐదు బ్లాకులు విద్యార్థినీల కోసం కేటాయించగా కొత్తగా వివిధ కోర్సుల్లో చేరిన విద్యార్థినీలను పద్మాక్షి బ్లాక్, ఏ బ్లాక్ వద్ద కొందరు సీనియర్లు జూనియర్ విద్యార్థినీలను ఇబ్బందులకు గురి చేయటం జరిగింది. సెల్ఫ్ డీటెయిల్స్ కార్యక్రమం పేరిట మొదలుపెట్టి తర్వాత ఇష్టానుసారమైన ప్రశ్నలతో జూనియర్లను సీనియర్లు వెటకారం చేస్తూ వెకిలి చేష్టలతో ఏడిపించారట. దీంతో వెంటనే ర్యాగింగ్ కి గురైన జూనియర్లు యూనివర్సిటీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో విచారణ జరిపిన యూనివర్సిటీ అధికారులు ర్యాగింగ్ నిజమేనని విచారణలో తేలడంతో పెద్ద మొత్తంలో ఎనభై ఒకటి మంది సీనియర్ అమ్మాయిలను వారం రోజుల పాటు సస్పెండ్ చేయటంతో యూనివర్సిటీలో హాట్ టాపిక్ గా మారింది. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.